మరి ధ్వంసం చేసింది ఎవరు మాచర్ల నియోజకవర్గంలో ఈ ప్రతి ఒక్కరు తెలుసు. మరి ఆ రోజు మరి బుద్ధా వెంకన్న బోండా ఉమా గారు మరి పంచాయతీ మండల ఎలక్షన్ జరగడం కోసం ఇక్కడ ప్రజలకు మద్దతు ఇవ్వడం కోసం వస్తే మరి వారి మీద దాడి చేయించింది ఎవరు? ఇన్ని దుర్మార్గాలు, ఇన్ని దౌర్జన్యాలు చేసి మీరు ఈ రోజు మా బ్రహ్మారెడ్డి గారి మీద నిందలు వేయటం ఇది సరైన పద్ధతి కాదని చెప్పుకొని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. ఇక్కడ హత్య రాజకీయాలు వద్దు, చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పి ఆయన ప్రజలందరికీ కార్యకర్తలు కూడా ఒక సందేశాన్ని ఇవ్వడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా కక్షాదింపు చర్యలు వద్దు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది తప్ప చట్టాన్ని ఎవరి చేతుల్లో తీసుకోవద్దు, ఎవరు తీసుకున్నా కూడా వారు ముద్దాయిలు అవుతారని చెప్పి కూడా ఆయన కూడా మరి చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి ఈరోజు మా బ్రహ్మారెడ్డి గారు మాచర్లలో ఏ కార్యకర్తను కూడా ఆయన పిలిచి ప్రశాంతంగా ఉండండి, గొడవలు వద్దని చెప్పి చెబుతున్నాడు తప్ప ఎక్కడ ఫ్యాక్షన్ దానికి కానీ హత్యలకు కానీ సహాయ సహకారం అందించట్లేదు. ఆయన ఫ్యాక్షన్ దానికి కూడా చాలా దూరంగా ఉంటాడు. అందుకని ఆయన ఇక్కడ ఈ గొడవలో ఎందుకని చెప్పి ఇరవై సంవత్సరాలు కూడా పోయి గుంటూరులో ఉన్న సంఘటన మీ అందరికీ తెలుసు. మరి ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి కూడా ఆయన మరి గతాన్ని తోకుండా కక్ష సాధింపు చర్యలు లేకుండా పరిపాలన చేస్తున్నాడే తప్ప ఎవరిని ఇబ్బంది పెడతలా. ఈరోజు సాక్ష్యాలు చెబుతున్నారు. సాక్షి మరి వీళ్ళు వైసీపీ కార్యకర్తలందరూ కూడా గ్రామాలు వదిలిపోయే విధంగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు టీడీపీ వాళ్ళని అన్నారు. ఎక్కడ ఏ ఊరి నుంచి ఎవరు పోయారు కార్యకర్త అని చెప్పుకోండి ఈ సందర్భంగా అడుగుతున్నారు. కార్యకర్త అందరూ ఇక్కడ ఉండమనే మా బ్రహ్మారెడ్డి కూడా పిలిపివ్వడం జరిగింది. మీ దోళ్ళు ఎవరు రారు, అందరూ ప్రశాంతంగా ఉండండి, ఎవరు గొడవలకు పాల్పడవద్దని చెప్పి ఆయన చెప్పారు తప్ప ఎక్కడ హత్యలు చేయమని చెప్పి ఆయన చెప్పలేదు, గొడవలు పాల్పడమని చెప్పలేదు, కక్షాదింపు చేపట్టమని కూడా ఆయన చెప్పడం లేదు. చేసిన వాళ్ళు కూడా టీడీపీ వాళ్ళకు కూడా సపోర్ట్ ఇవ్వట్లేదు. మరి ఆయన అంత నైతిక విలువలతోటి నిబద్ధతతోటి మరి ఎమ్మెల్యేగా పరిపాలన సాగిస్తుంటే కేవలం ఆయన మీద బురదల్లాలని చెప్పి ఆయనకు సంబంధం లేని విషయాలు కూడా ఆయనకు అంటగట్టి ఆయన దోషిగా తేల్చాలని చెప్పి ఈ పిన్నెల్లి బ్రదర్స్ చూడటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. గత ఐదు సంవత్సరాల్లో మీరు చేసిన దుర్మార్గాలు, దౌర్జన్యాలు, దోపిడీలు ఇక్కడ అందరూ తెలుసు. అందుకు బాధ్యులు నేనే. నేను బైపాస్ సర్జరీ చేసుకున్న హాస్పిటల్లో ఉంటే ఆ మరుసటి రోజే నా మీద ఇక్కడ ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం జరిగింది. ఎక్కడో మాటూరులో కూడా ఎక్కడో నా మీద కేసులు పెట్టడం జరిగింది. ఇన్ని కేసులు పెట్టి ఇబ్బంది పెట్టిన చరిత్ర ఇక్కడ వైసీపీ నాయకులు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడు కనుక ఈ కక్షాధిపతులు కానీ ఈ హత్య రాజకీయాలు కానీ బ్రహ్మారెడ్డి గారు చాలా దూరంగా ఉంటున్నారని చెప్పుకోవడం ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. భవిష్యత్తులో అయినా సరే సాక్షి ఛానల్ మీ మీడియా యొక్క నిబద్ధతను కాపాడుకొని వాస్తవాలు ప్రచారం చేసి ఛానల్ యొక్క గుర్తింపును కోల్పోకుండా ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను.